Multiplication అంటే మనకి ఎన్నోది? మూడు. ఫస్ట్ ఏంటిది? Second one, third one. దాన్ని మనం మూడో ఫ్రెండ్ కింద చెప్పుకున్నాం, అవునా? మూడో ఫ్రెండ్ ఏమో వాడి పేరు multiplication. మూడో ఫ్రెండ్ ఏమో వాడి పేరు multiplication. వాడి సింబల్ ఇంటూ వాడి సింబల్ ఇంటూ వాడేమి చేస్తాడు? వాడి సింబల్ ఇంటూ వాడి సింబల్ ఇంటూ వాడేమి చేస్తాడు? రిపీటెడ్ ఎడిషన్ సింపుల్గా చేసి ఆన్సర్ చెప్తాడు. రిపీటెడ్ ఎడిషన్ సింపుల్గా చేసి ఆన్సర్ చెప్తాడు.